Hi friends, welcome to Vijji Arts and Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. ఓకే, మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. ఈరోజు మనం చూడబోయేదైతే బ్రిటిష్ వాళ్ళకి చుక్కలు చూపించిన అండర్ గ్రౌండ్ జైలు అనమాట. దాని గురించి ఫుల్ డీటెయిల్స్ అని తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, let's get start. ఇది ఒకప్పటి మైసూర్ రాజధాని అయిన శ్రీరంగపట్నంలో ఉంది ఫ్రెండ్స్. దీన్నే కల్నోస్ బైలీస్ డంజన్ అని కూడా పిలుస్తారు. ఈ జైలు గురించి డీటెయిల్గా అన్ని వివరాలు కూడా చెప్పాను ఫ్రెండ్స్, సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. డంజన్ అంటే under ground jail. Mysore kingdom ruler అయిన tippu sultan యుద్ధంలో పట్టుబడ్డ బ్రిటిష్ అధికారుల్ని ఖైదు చేయడానికి స్పెషల్గా ఈ జైలుని నిర్మించబడ్డారు. ఈ జైలుకి కిటికీలు, తలుపులు ఇలాంటివి ఏమీ కూడా ఉండవు. ఎందుకంటారా? పూర్తిగా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ జైలు కావేరీ నదికి ఆనుకుని ఉంటుందన్నమాట. ఒకవేళ దీని నుంచి ఎవరైనా తప్పించుకోవాలనుకుంటే మాత్రం దాన్ని దాటుకుని వెళ్ళాల్సిందే. ఓకే, మనం జైలు లోపలికి అయితే వెళ్దాం పదండి, ఒకసారి అంతా చూడండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఒకవేళ ఇక్కడి నుంచి తప్పించుకోవాలనుకుంటే మాత్రం అక్కడ ముసళ్ళు ఉంటాయన్నమాట, వాటికి ఆహారం అయిపోవాల్సిందే. ఓకేనా, మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం, లోపలికి పదండి. ఇంకా డంజన్ లోపలికి వెళ్తే చూసేదానికి అంత మసీదులా ఉంది కదా ఫ్రెండ్స్. కాకపోతే దీనికి ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. అది ఏంటంటే ఈ టైప్ ఆర్కిటెక్చర్ని వాల్టర్ సీలింగ్ ఆర్కిటెక్చర్ అని అంటారు. కేవలం ఇటుకలు, సిమెంట్ని యూస్ చేసి ఇది చేయడానికి ఈ డిజైన్ని ఎంచుకుంటారనమాట. అంతేకాకుండా ఇప్పుడు ఈ డిజైన్ వల్ల ఎక్కువ వెలుతురు కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఫిరంగ్ అనమాట. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఫిరంగి దాదాపు 1 టన్ను బరువు ఉంటుందన్నమాట. చూడండి, బేసిక్గా ఈ ఫిరంగి వచ్చి జైలు పైన ఉండేదంట. అక్కడి నుంచే శత్రువుల్ని అదే పేల్చేయడం అట్లాంటివి చేస్తుండేవారు అనమాట. అక్కడున్న గైడెన్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పేవారు అనమాట ఇవన్నీ కూడా. మరి పైన ఉండాల్సింది ఇక్కడ లోపలికి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనే కదా మీ డౌట్, అది కూడా చెప్తాను వినండి. ఇది పైనుంచే కాల్పులు జరుగుతున్నప్పుడు అక్కడి నుంచి వచ్చే ఫిరంగి ఉంటుంది కదా, ఆ బాంబు ఆ గుండు వచ్చి మిస్ఫైర్ అయ్యి ఆ సీలింగ్ నుంచి వచ్చి కిందకి పడిపోయింది అనమాట. సో అలా అయిపోయింది, అక్కడి నుంచి అది అలాగే ఉంచేసారు. ఇంక ఇది చూస్తున్నారు కదా, ఈ రాళ్ళు ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్, ఈ రాళ్ళు వచ్చి ఖైదీలకి అటు ఇటు చేయి పెట్టి కట్టేసేవారు అనమాట. అవి ఈ రాళ్ళు గమనించండి ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇందాక మీకు రాళ్ళు చూసారు కదా, అక్కడ వరకు పీకల వరకు ఆ చేతులు పెట్టేసిన తర్వాత పీకల వరకు వాటర్ వేసేసి బట్టలు ఇప్పేసి మరి నానబెట్టేసి అలా ఆ రకంగా శిక్షించేవారంట. చూడండి, ఇంకా కావేరీ నది అని చెప్పాను కదా మీకు, ఇదంతా ఇక్కడ నుంచి తప్పించుకోవాలని ట్రై చేసినా కూడా, మొసళ్ళ నుంచి తప్పించుకున్నా కూడా లోపల నుంచి చంపేస్తారనమాట, ఉంటారు కదా.
రక్షక భటులు వాళ్ళ ద్వారా తప్పించుకోవడం మాత్రం జరగదు. అది ఫ్రెండ్స్, చూశారు కదా. ఇప్పుడైతే మనం చూడబోయేది tippu sultan ప్యాలెస్ అన్నమాట. అది కూడా చూసేద్దాం పదండి. ఈ tippu sultan ప్యాలెస్ని లాల్ మహల్ ప్యాలెస్ అని కూడా పిలుస్తారు దీన్ని. ఫోర్ట్లో tippu sultan నివసించిన ప్లేస్ అన్నమాట ఇది, ప్యాలెస్ అన్నమాట. చూస్తున్నారు కదా, ప్యాలెస్ అని చెప్పి ఖాళీ ప్లేస్ చూపిస్తుంది ఏంటి అని అనుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే tippu sultan మరణించిన తర్వాత బ్రిటిషర్స్ వాళ్ళంతా కలిసి ఈ మొత్తం అంతా ధ్వంసం చేశారనమాట. మొత్తం అంతా కూడా ఈ ప్యాలెస్ని ధ్వంసం చేసి ఇక్కడున్న వజ్రాలు, వైడూర్యాలు, ఇంకా ఆభరణాలు మొదలగునవి మొత్తం అన్నీ కూడా వాళ్ళు దోచుకెళ్ళిపోయారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద ప్లేస్ ఇదంతా కూడా ఆయన నివసించిన ప్యాలెస్. వాళ్ళు ధ్వంసం చేయడం వల్ల ఈ రకంగా అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇంకొకసారి మొత్తం అంతా క్లియర్గా కూడా చూడండి. ఇంకా మనం ఈరోజైతే జైలు ఇంకా ప్యాలెస్ ఈ రెండు కూడా మనం ఈ ఒక్క వీడియోలోనే చూసేసాము. మీకు వీడియో నచ్చిందనుకుంటే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి వదిలేకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే కనుక. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నవి, అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా చూసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ వాళ్ళకి, రిలేటివ్స్కి మొత్తం అందరికి కూడా షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాబాయ్ మరి. Take care, keep smiling. Thanks for watching. Please like, share and subscribe.